అందరికీ నమస్కారం తెలంగాణ సమాజానికి ఇరవై ఐదు ఏళ్ళుగా నేను సుపార్చిస్తున్నా నా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ బాధ్యతలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఎథికల్ గా వాల్యూతో ఉండాలని చెప్పి కోరుకుంటాను నేను నేను రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా పనిచేసిన రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ వరకు నేను ఈ రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా పనిచేసిన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది నీళ్ల కోసం నిధుల కోసం మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పి సాధించుకున్నాం రెండు వేల ఐదులో ఆనాటి ప్రభుత్వం జలైజ్ఞంలో భాగంగా తుమ్మిడి హట్టి చేవెల్ల ప్రాజెక్ట్ని ఆనాడు ప్రపోజ్ చేసింది దాని విలువ రెండు వేల ఆరు ఏడులో దాని విలువ పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తుమ్మిడి హి చేవెల్ల ప్రాజెక్టు ఆ తదుపరి నాలుగైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ప్రాజెక్టు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పెంచు ఆనాడు తుమ్మిడి ఎట్టు దగ్గర నూట యాభై రెండు ఫీట్లు బరాజు కట్టాలి నీళ్ళని డైవర్ట్ చేయాలి లిఫ్ట్ పెట్టి ఎల్లంపెల్లికి తీసుకురావాలని చెప్పి ప్రపోజల్స్ ఉండే కానీ ఆనాడు మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాలు చెప్పడం వల్ల ఆనాడు మహారాష్ట్ర భూములు మునితే మునిగితేన నెపంతో ఆనాడు శాంచురీ పార్క్ ఉందని చెప్పి ఆనాడు నూట యాభై రెండు మీటర్ల నుంచి నూట నలభై రెండు మీటర్లు తగ్గించాలన్నప్పుడు తెలంగాణ అవసరాలకు ఆనాడు ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులకి పదహారు లక్షల యాభై ఎకరాల నీళ్లు కావాలని పది టీఎంసీల నీళ్లు రూరల్ ఏరియాకు తాగినీళ్ళ కోసం కావాలని ముప్పై టీఎంస్ నీళ్లు హైదరాబాద్కు కావాలని పదిహేను టిఎంస నీళ్లు ఇండస్ట్రీస్ కావాలని చెప్పి కోరినరో అవి ఫుల్ఫిల్ కావు అని చెప్పి సిడబ్ల్యూసీ రిపోర్టు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రిపోర్టు వచ్చినప్పుడు కేసీఆర్ గారు అన్నాడు ముఖ్యమంత్రిగా ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసిండు హరీష్ రావు గారి నాయకత్వంలో వారు ఆనాడు ఇరిగేషన్ శాఖ మంత్రి నేను ఆర్థిక మంత్రిగా అదేవిధంగా ఇవాటి మంత్రిగా ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆరోని బి మంత్రిగా మంత్రివర్గ ఉపసంగం వేసారు మంత్రివర్గ ఉపసంగం సిడబ్ల్యూసి రిపోర్ట్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రతిపాదనలు వాళ్ళ అవసరాలని కూడా మా ముందుకు పెట్టినప్పుడు మేమన్నాం ఒకవేళ కనుక ఈ తుమ్మిడి కట్టి చేవెళ్ళ మన అవసరాల్ని తీర్చకపోతే మరో ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించమని చెప్పినప్పుడు వారు అనేక రకాల సర్వేలు చేసి అది టెక్నికల్ వాళ్ళు కాబట్టి ఇవాళ మేడిగడ్డ సుందిల్ల అన్నాన ప్రాజెక్టులకి వాళ్ళు ప్రపోజ్ చేశారు ఆనాడు ఆ ప్రాజెక్ట్ కాస్ట్ అరవై మూడు వేల అని చెప్పి వాళ్ళు అంచనా వేసారు ఆ తదుపరి అనేక పరిణామాలు అనేక జిల్లాల్లో వచ్చిన డిమాండ్లు ఇంకా అనేక కొత్త కొత్త ఏరియాకు నీళ్ళు ఇవ్వాలన్నటువంటి రైతుల ఆక్రమణలు ఉన్న ఇరిగేటెడ్ ఏరియాకు స్టెబిలైజ్ చేయాల నిర్ణయాలు అనేక రకాల నిర్ణయాల వల్ల అది ఎనభై రెండు వేల కోట్లకు పోయినమాట వాస్తవం ఆ తదుపరి ఏం జరిగింది మాకు సంబంధం లేదు ఇక్కడ మమ్మల్ని అడిగిన ప్రశ్న ఏంటంటే మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు కదా ఈ డిజైన్లతో ఈ కన్స్ట్రక్షన్తో ఈ టెక్నికల్ ఆస్పెక్ట్తో మీకు సంబంధం ఉందా అని చెప్పి అడిగారు మాకు ఏమీ సంబంధం ఉండదు రెండవ ప్రశ్న వాళ్ళని కాళేశ్వరం స్పెషల్ పర్పస్ వెహికల్ అయితే పెట్టిందో కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ కోసం ఒక కార్పొరేషన్ పెట్టింద్రో ఆ కార్పొరేషన్ రుణాల మీద మీకైనా అధికారం ఉందా అడిగిండ్రు కానీ కార్పొరేషన్ మీద ఆర్థిక డిపార్ట్మెంట్కి ఆర్థిక మంత్రికి ఏం సంబంధం లేదు వాళ్ళు ఆనాడు ప్రాజెక్ట్ రిపోర్టు బ్యాంకులకు సబ్మిట్ చేసిండ్రు డబ్బులు తెచ్చుకున్నారు వాళ్ళే ఖర్చు పెట్టుకుంటే తప్ప మాకు సంబంధం లేదు అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు తోడుగా అనుబంధంగా వాళ్ళ దగ్గరనే ఒక అకౌంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది దానికి ఒక ఆడిట్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది ఆ బిల్లులు మంచా చెడ పనులు అయినాయా కాలేదా క్వాంటిటీ ఉందా లేదా క్వాలిటీ ఉందా లేదా ఇవన్నీ చెక్ చేసుకోవాల్సింది ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ అకౌంట్ సెక్షన్ ఆ తదుపరి ఆడిట్ సెక్షన్ మా దగ్గరికి వస్తే కా కాళేశ్వరం కార్పొరేషన్ కింద ఏ డబ్బులు అయితే ఉండను వాళ్ళే నేరుగా పే చేసుకున్నాడు మాకు సంబంధం లేదు బడ్జెట్ అలకేటెడ్ డబ్బు అయితే ఉందో మా దగ్గర అలకేటెడ్ డబ్బు ఉంటే తప్పకుండా దాని ప్రకారం బిల్లు పే చేస్తాను తప్ప దాని వాల్యూస్తో కానీ వంటితో మాకు ఏం సంబంధం లేదని చెప్పి కరాకండ్గా చెప్పడం జరిగింది కానీ వాళ్ళ ఎంత దుర్మార్గులు అంటే ఈ ఈటల నవేంద్ర గారు పిలుస్తారు ఏం పిలుస్తావు ఏం పిలిచినా ఏముంటుంది మా బతుకు చాలా ట్రాన్స్పరెంట్గా మేము ఎథిక్స్ కోసం బతికినోళ్ళం ప్రజల కోసం బతికినోళ్ళం కంత మీద తుపాకీ పెట్టినా కూడా గదే మాట మాట్లాడలేదు తప్ప ఇంకోటి మాట మాట్లాడటం కాదు ఇవాళ పిచ్చి కూతలు కారు కూతలు ఇలా కుక్కలు లెక్కబడే మాటలు చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు నిజమైన న్యాయ నిర్ణేతలు ఎవరు తప్పు చేసిండో ఎవడు ఒప్పు చేసినా వాళ్ళు నిర్ణయిస్తా తప్ప ఇవాళ కొద్దిమంది బట్టకాల్చి మీదేసినంత మాత్రమే మీకు అయ్యే ప్రసక్తి లేదు కానీ ఒక్కడి మాత్రం మళ్ళీ ఒకసారి చెప్పదలుచుకున్న మూడు బరాజులు మేడిగడ్డ దాని విలువ నాలుగు వేల ఆరు వందల కోట్లు కుందిల్లా అదేవిధంగా అన్నారం ఒకదానికేమో రెండు వేల ఏడు వందల కోట్లు ఒకదానికేమో రెండు వేల పదకొండు కోట్లు నేను ఒకటే కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చెప్పింది నిజాయితీగా ఉండాలని చెప్పి కోరుతుంది పార్టీ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయద్దని చెప్పి కోరుతుంది చట్టాన్ని లోబడి ఉండాలని చెప్పి కోరుతుంది నీకు ఇచ్చిన కర్తవ్యాన్ని ఒక ప్రజలకు బాధ్యతతో పనిచేయమని చెప్పి కోరుతుంది ఇవాళ మేము కోరుతా ఉన్నాం అంతకుముందు అనేక కమి కమిషన్లు వేసినారు ఎందుకు రిపోర్ట్లు బయట ఎందుకు చర్యలు చేపడతలేరు నేను ఇక్కడ కూడా కోరుతున్నా ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది త్వరగా త్వరగా ఈ రిపోర్ట్ను బయట పెట్టండి త్వరగా నిజంగా ఎవరు బాధ్యులవుతారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప మీరు తాత్సారం చేసి బట్టగాల్చి మీదేసి వాటిగా రాజకీయ పంపం అంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు తెలంగాణ సమాజం నిశ్చితంగా గమనిస్తూ ఉంది నువ్వు ఏ ఆరోపణలు చేస్తూ ఉన్నావో ఏ ఏ మాటలు మాట్లాడుతున్నావో ఇవాళ ఆ మాటలకు కట్టుబడి ఆ ఆరోపణలకు కట్టుబడి రేపు ఆ రిపోర్ట్ను బయటపెట్టు రిపోర్ట్లో ఏం నష్టం జరిగిందో ఎన్ని వేల కోట్ల రూపాయలు దుర్యోగం జరిగిందో దాని కారకులు ఎవరో తప్పకుండా దోషులు ఎవరో శిక్షించకపోతే నిన్ను ప్రజాక్షేత్రంలో నీకు శిక్ష తప్పదని చెప్పి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తా మీడియా సమావేశాల్లో రాయందర్ పదే పదే కొన్ని అంశాలు చెప్పారు కాళేశ్వర ప్రాజెక్టు ముమ్మాటికి కేసీఆర్ తానే డిజైన్ చేసి తానే కట్టారు అని చెప్పారు ఈ అంశాన్ని ఈరోజు కమిషన్ ముందు చెప్పారా ఇది కేబినెట్ ఓవరాల్ నిర్ణయము దాంట్లో మంత్రుల ప్రమేయం ఉండదు ఇది టెక్నికల్ టీం తీసుకునే నిర్ణయం అని చెప్పినా తెలుస్తుంది అంటే మీరు కేసీఆర్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు నేను చెప్పడం కాదు చారి కేసీఆర్ గారే వందల సార్లు బహిరంగ సభల్లో ఏం చెప్తాడు మీతో కూడా చాలాసార్లు చెప్పుకుంటాడు బ్రెయిన్ చైల్డ్ ఆఫ్ కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు సుప్తికర్త కేసీఆర్ అని చెప్పి తాను చెప్పు నేను చెప్పడం మీరు కమిషన్ మరి ఆ విషయాన్ని వందల సార్లు వందల సార్లు మీటింగ్లలో ప్రెస్ మీట్లలో నా మెదడు కరిగించుకొని కష్టపడి అనేక రకాల సర్వేలు చేసి చెప్పి ఆయన చెప్తున్నాడు మాత్రము ఇది కేబినెట్ నిర్ణయం టెక్నికల్ నిర్ణయము టెక్నికల్ స్టాఫ్ తీసుకుంటది మాకు రాజకీయ నాయకులకు సంబంధం లేదంటే ఒక రకంగా మీరు కేసీఆర్ ని బయటపడే ప్రయత్నమే కదా నీకు తప్పుడు మా తప్పుడు అర్థమవుతుంది నువ్వు ఆలోచన తప్పు చేస్తున్నావు నేను అన్న మాట ఏంటంటే ఆలోచన ప్రాజెక్ట్ కట్టాలనే ఆలోచన ప్రభుత్వం తీసుకున్నది టెక్నికల్ కమిటీ తమ్మిడి హుమ్మిడి హి దగ్గర కట్టద్దని చెప్పింది దానికి నిర్ణయం తీసుకున్న వ్యక్తి మొట్టమొదటిగా కేసీఆర్ కేసీఆర్ ఈజ్ బాస్ మొత్తం క్యాబినెట్ బాస్ కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ దానికోసం కమిటీ వేసిండు కానీ అంతిమంగా నిర్ణయం అమలేది నా బ్రెయిన్ చైల్డ్ కాబట్టి అమలు చేస్తా అని చెప్తే ఒక్కడివే అమలు చేస్తా ఇది కాదు దాని కేబినెట్ మొత్తం ఆమోదిస్తే మాత్రమే అది కన్స్ట్రక్షన్ అవుతుంది తప్ప ఒక కేసీఆర్ ఆమోదించిన పద్ధతి ఉండదు డిజైన్ కట్టాడని మీడియా మీరు చెప్పారు ఇదే విషయాన్ని కమిషన్కి చెప్పారా అక్కడ మాత్రం టెక్నికల్ టీమ్ చూసుకుంటది మాకు సంబంధం లేదని స్టేట్మెంట్ చేశారు ఎక్కడ కట్టాలి ఎట్లా కట్టాలి దాని క్వాలిటీ ఏంది దాని క్వాంటిటీ ఏంటి దాని డెప్త్ ఎంత అవన్నీ మాకు సంబంధం ఉంటుంది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దీనికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన మంత్రిని అదంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేర్చే పని బీజేపీని పార్టీలో చేరిన తర్వాత చేసిన స్టేట్మెంట్ ఏంటంటే కాళేశ్వరం నేను దగ్గరుండి చూసినా అంత కేసీఆర్ఏ చేశాడు కేసీఆర్ఏ కట్టాడు నీళ్ళు లేరు ఏం లేరు అని చెప్పారు తప్పు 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 ఈ ఇది ఇది ఆలోచన ఈ ఆలోచన దాని ఇంప్లిమెంటేషన్ దాని దగ్గరుండి మొత్తంగా చూసుకున్నోడి చెప్పి కేసీఆర్ అని చెప్పి నేను చెప్తానండి బాబు కేసీఆర్ చెప్పిన చెప్పి కేసీఆర్ చెప్పిన చెప్పిన సమాధానానికి గోసు ఎలాంటి రియాక్షన్ ఇచ్చారు సంతృప్తి ఏందరా లేకపోతే మొదటి రమ్మని ఏమైనా కోరేరా నేను అనుకుంటా నన్ను అడిగిన ప్రశ్నలన్నీ కూడా మీడియా మిత్రుల సమక్షలు అడిగిన ప్రశ్నలు కదా ఓపెన్ మీడియా మిత్రులు అడిగిన సమస్యలకు కదా నేను థ్యాంక్స్ చెప్పిన వారు కూడా థ్యాంక్స్ చెప్పిండు అంతా చూసింది కదా నన్ను అడిగిన నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు నాలుగు గోడల మధ్య మా ఇద్దరి మధ్యలో జరిగిన సంభాషణ కాదు నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు మీ అందరి సమక్షంలో అడిగిన ప్రశ్నలు నేను ఎట్లా సమాధానం చెప్పినో చూసిండు మీరు తడబాడము కానీ నా నీళ్ళు ఏమైనా వచ్చాయా దీని ఏమంటున్నా ఘోష్ గారి కమిటీ ఈ అనేక వందల మంది ఇంజనీర్లతో వాళ్ళు సమావేశమై వాళ్ళు మొత్తం తీసుకున్నారు వారికి ఒక్కటి అర్థమైపోయింది ఇవి ఇంజనీర్లను ఎవరు ఆదేశించిండ్రు నీళ్ళు స్టాక్ పెట్టమని ఇంజనీర్లు ఎవరు ఆదేశించిండ్రు ఇట్లా కట్టమని ఇంజనీర్లు ఎవరు ఆదేశించిండ్రు ఇట్లా తొందరగా కట్టమని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నాయి నేనేమంటున్నా ఘోష్ గారి కమిటీ రిపోర్ట్ని వెంటనే బయటపెట్టి దోషులను శిక్షించమని కోరుతున్నాం